నా పేరు డాక్టర్ గజం సునీత. మాది పుట్టపాక గ్రామం. ఇక్కడ హైదరాబాద్లో డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాను నేను. దేవునల్లయ్య గారి కోడల్ని, చిన్న కోడల్ని నేను. గజం గురునాథం గారు, గజం జయమ్మ గారు, మా బావగారు గజం రాములు గారు, గజం మార్కండేయ గారు, గజం ముత్యాలు గారు, వీళ్ళ నేను చిన్న Gajam Seetharamulu గారు. వీళ్ళ తాత పేరు పెట్టుకున్నారు ఇద్దరు సేమ్ Gajam Seetharamulu గారు. అయితే మా మరిది శ్రీ Gajam Seetharamulu గారు రిటైర్మెంట్ అయిన సందర్భంగా నేను ఒక సన్మాన పత్రం రాశాను. ప్రియమైన శ్రీ Gajam Seetharamulu గారు, చీఫ్ ఇంజనీర్, పంచాయతీరాజ్, తెలంగాణ. వీరు కొనసాగించిన అద్భుతమైన ఉద్యోగ ప్రస్థానానికి హృదయపూర్వక వీడ్కోలు మరియు ప్రశంసలు తెలుపుతూ అందిస్తున్న శుభాభినందన సుమమాల. Gajam Seetharamulu గారు మానవత్వం మూర్తీభవించిన మహనీయులు, స్థితప్రజ్ఞులు, సౌజన్యమూర్తి, నిరాడంబరులు, నిగర్వి, కార్యసాధకులు, సహృదయులు, మృదుభాషి, హితభాషి. ఇంకా వారి గురించి ఎంత వర్ణించినా తక్కువే. వీరి గురించి సన్మాన పత్రం సరిపోదు, కానీ జీవిత చరిత్రగా రాయవచ్చు. కానీ జీవిత చరిత్ర రాయడానికి వారు ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా సమయం ఉన్నది. ఇలాంటి మానవతామూర్తులు ఇంకా కొంతమంది అయినా సమాజంలో ఉన్నారు కాబట్టి మానవత్వం ఇంకా కొన ఊపిరితోనైనా కొనసాగుతుందని దృఢంగా చెప్పవచ్చు. వీరు సామాన్యులుగానే జీవిస్తూ అసామాన్యంగా ఎదిగిన మహామనీషి. మానవత్వానికి నిదర్శనంగా, స్నేహానికి ప్రతిరూపంగా, ఆత్మీయతకు ఆరాధ్యంగా, ఆత్మవిశ్వాసానికి గిరిశిఖరంగా, మంచి నడవడికి నిర్వచనంగా, కర్తవ్య దీక్షాపరుడిగా పేరు పొందిన వారి గురించి కొన్ని అపురూపమైన ఘట్టాలు మీకు వివరిస్తాను. వారి వ్యక్తిగత జీవితం. Gajam Seetharamulu గారు యాదాద్రి భువనగిరి జిల్లా పుట్టపాక గ్రామమునందు 26 డిసెంబర్ 1962 నాడు జన్మించారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తున్నట్లుగా విద్యను తన జీవితానికి పునాది రాయిగా స్వీకరించి పెరిగారు. వారి విద్యా ప్రయాణం సర్వేలోని ఏపీ రెసిడెన్షియల్ పాఠశాలలో ప్రారంభమై తదుపరి ఏపీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల నాగార్జున సాగర్లో కొనసాగింది. అక్కడ వారు తమ ప్రతిభను మరింత మెరుగుపరుచుకున్నారు. ఆర్ఈసి ఎన్ఐటి వరంగల్లో బీటెక్ పట్టా పొందారు. అందులో సీట్ రావడం అంటే చాలా గొప్ప విషయం. వీరి పట్టుదల తపనను చూసి సాక్షాత్తు సరస్వతీదేవి ముక్కున వేలేసుకుందేమో అనేలా ఉంది. ఇది వీరి విద్యా నైపుణ్యానికి నిదర్శనం. తన అసాధారణమైన ప్రతిభను ప్రదర్శిస్తూ తనలోని జ్ఞానతృష్ణను వెలికితీసి రాష్ట్ర గణిత ఒలింపియాడ్ పరీక్షలో 4వ ర్యాంకును సాధించి అద్భుతమైన ఘనతను చాటారు. ఇది మీ ప్రతిభా పాటవానికి మచ్చు తునక. వీరు చరితార్థ సార్థక జన్మలు. పుట్టపాక వాస్తవ్యులు పుణ్య దంపతులైన కీర్తిశేషులు శ్రీ గజం చిన్న నరసింహ, శ్రీమతి రాములమ్మ గార్ల కనిష్ట పుత్రుడు Gajam Seetharamulu గారు. కుక్క పిల్లలను చంకలో ఎత్తుకున్న తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలలో చేరుస్తున్న ఈ రోజుల్లో ప్రతి సంవత్సరము వారి తల్లిదండ్రుల వర్ధంతి పేరిట అనాథ శరణాలయాల్లో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం అనేది వారి తల్లిదండ్రుల పట్ల వారికి ఉన్న భక్తిభావం, నిబద్ధత, మానవీయ విలువల సమాహారం అని తెలుపవచ్చు. నిండైన వ్యక్తిత్వం, చక్కని సంస్కారం, తన జ్ఞానం సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడే మనస్తత్వం వారి సొంతం. వీరు మంచితనం నీడగా, మానవత్వం తోడుగా బ్రతుకును పండిస్తున్న జీవన తాత్విక హాలికులు. ఎంత ఎత్తుకు ఎదిగినా జన్మించిన జన్మభూమిని మరువవద్దని, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్న చందాన వీరు జన్మించిన గ్రామానికి అనితర సాధ్యమైన అభివృద్ధి కార్యక్రమాలు వృత్తిపరంగానే కాక వ్యక్తిగతంగానూ చేపట్టి ఊరి వారందరికీ తలలో నాలుకల పుట్టపాక ముద్దు బిడ్డగా ప్రఖ్యాతిగాంచాడు. అచంచలమైన భాగస్వామ్యం, సహధర్మచారిణి సుజాత పాత్ర. కీర్తిశేషులు శ్రీ పొట్టబత్తిని దశరథ కుమార్, శ్రీమతి చంద్రకళ గార్ల ద్వితీయ పుత్రిక సుజాత. సుజాతను Gajam Seetharamulu గారు 12 ఫిబ్రవరి 1984న వివాహం చేసుకున్నారు. 7 అడుగులు నడిచిన నాటి నుండి శ్రీమతి సుజాత ప్రశంసనీయంగా తన భర్తకు సహాయ సహకారాలు అందిస్తూ విజయాలకు భాగస్వామ్యం వహిస్తూ గణనీయంగా తోడ్పాటునందించింది.
నిస్సందేహంగా సీతారాములు గారు సాధించిన విజయాలు విశిష్టమైనవి. వారి విజయాలలో సుజాతది ప్రధానమైన పాత్ర. సుజాత స్థిరమైన మద్దతుతో సీతారాములు కుటుంబ బాధ్యతలను మరియు వృత్తిపరమైన విధులను సమతుల్యం చేయగలిగారు. సుజాత నా తోటికోడలు మాత్రమే కాదు, ఆమె నాకు అత్యంత సన్నిహితురాలు. నేను అనారోగ్యానికి గురైనప్పుడల్లా నాకు ఆహారాన్ని సమకూర్చిన ఆత్మీయురాలు. మాది బంధుత్వానికి మించిన బంధం, అనుబంధం. సమున్నత స్థానంలో సంతానం. సీతారాములు సుజాత గారుల పుత్రిక శ్రీమతి రోహిత జగదీష్. రోహితను అందరూ ముద్దుగా స్వీటీ అని పిలుస్తూ ఉంటారు. స్వీటీ బీటెక్ హైదరాబాద్లో పూర్తి చేసి వివాహానంతరం అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నత స్థానంలో స్థిరపడింది. కుమారుడు చిరంజీవి నిహాంత్ కూడా బీటెక్ పూర్తి చేసి అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ప్రముఖ ఉద్యోగం నిర్వహిస్తున్నారు. రోహిత మరియు నిహాంతులు తల్లిదండ్రుల యొక్క దయా, దాన, ధర్మ గుణాలు 100కి 100% పుణికిపుచ్చుకున్నారనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. రోహిత వివాహం జగదీష్ గారితో 7 జూన్ 2015 నాడు అత్యంత ఘనంగా జరిపించారు. వీరి పరిణయం ప్రమోదభరితం. ఒక్క మాటలో చెప్పాలంటే పెళ్లి తంతు నా భూతో నా భవిష్యత్ అని వర్ణించవచ్చు. గజం సీతారాములు సుజాతల జీవిత కీర్తి కిరీటంలో కూతురు వివాహ మహోత్సవం మరో కలికితురాయి అని చెప్పవచ్చు. అల్లుడు జగదీష్ గారు సౌమ్యులు, సహృదయులు. వారు అమెరికాలో ఉన్నతమైన సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగం నిర్వహిస్తూ అందమైన ఇంటిని నిర్మించుకున్నారు. వీరికి ఒక ముద్దుల తనయుడు చిరంజీవి దర్శ్.